శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. ఓం శ్రీ వ్యాస భగవత్పాదాయ నమః. ఓం శ్రీ ఆదిశంకరాచార్యాయ నమః. ఓం శ్రీ శివానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ రామానంద పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ సద్గురుభ్యో నమో నమః. మద్గురుభ్యో నమో నమః. నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ. శ్రీ గురుభ్యో నమః. నిన్నటి దినంబున శ్రీ గట్టప్ప గారు ఆనంద్ కుమార్ గారు ఒక ప్రశ్న వేసి ఉన్నారు. అసలు ప్రాణాయామం అంటే ఏమిటి, ప్రాణాయామానికి శ్వాసాయామానికి తేడా ఉన్నదా అని వారు నిన్న ప్రశ్న వేయడం జరిగింది. దానికి ఈరోజు సమాధానం ఇవ్వడం జరుగుతుంది. శ్వాసాయామము అనగా బయటి గాలితో మనము ఏదైతే ఉచ్ఛ్వాస నిశ్వాసాలు చేస్తున్నామో దాన్ని శ్వాసాయామము అంటారు. అది మన ముక్కు రంధ్రముల ద్వారా మనము so called oxygen twenty point one ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వదలడము, దాన్ని శ్వాసాయామము అంటాము. ప్రాణాయామం అనేది అది వేరే ప్రక్రియ. మానవుని ప్రతి జీవి లోపల కూడా ప్రాణము ఉంటుంది. ఈ ప్రాణము లోపల ఉండే ప్రాణము వేరు, బయట ఉండే ఆక్సిజన్ వేరు, గాలి వేరు. కానీ ప్రస్తుత సమాజం లోపల అందరూ కూడా ప్రాణాయామం పేరుతోటి బయటి గాలితో సాధన చేస్తూ ఇదే ప్రాణాయామం అని తెలిసిన వాళ్ళు, తెలియని వాళ్ళు, గురువులు, వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు ఇవన్నీ చదువుకున్న వాళ్ళందరూ కూడా బయటి గాలితో చేసే క్రియను వీళ్ళు ప్రాణాయామంగా వర్ణిస్తున్నారు. కానీ ప్రాణక్రియ అనేది ఇది చాలా రహస్యమైనది, నిగూఢమైనది. ఈ ప్రాణాయామ క్రియను కేవలము గురువు ద్వారా మాత్రమే మాత్రమే మనము తెలుసుకొని ఆ ప్రాణాయామ క్రియను ఏ విధంగా చేయాలనో మనము తెలుసుకుని చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మనము ఎంతోమంది గురువులను, ఎంతోమంది సాధకులను ఈ ఈ ఈ ప్రస్తుత సమాజం లోపల, మోడర్న్ యుగం లోపల యూట్యూబ్లలో చాలామంది అనేక రకాలైనటువంటి యోగక్రియలు, ఇత ఇతర యోగానికి సంబంధించినటువంటి విషయాలను కలగాపులగము చేసి అందరినీ కన్ఫ్యూజ్ చేసి, అదేవిధంగా శ్వాసాయామానికి ప్రాణాయామానికి రెండిటికి లింకు పెట్టి అది సూక్ష్మంగా ఉన్నటువంటి ఆ ప్రాణాయామ క్రియను చాలా పెద్దగా ఏదో అతీతమైంది అన్నట్లుగా చూపించి అందరినీ కన్ఫ్యూజ్ చేసేసి దాన్ని ఎంతో భూతద్దంలో చూసే విధంగా అందరూ కూడా దాన్ని పెద్దగా భూ చేసి చూపిస్తున్నారు. వాస్తవానికి శ్రీమద్ భగవద్గీత పవిత్ర శ్రీకృష్ణ పరమాత్ముడు స్వయంగా అర్జునకు చెప్పినటువంటి గీతోపదేశం లోపల నాలుగో అధ్యాయం లోపల భగవానుడు ఈ ప్రాణాయామ క్రియ గురించి ప్రస్తావన చేసి ఉన్నారు. అపానే జుహ్వతి ప్రాణం ప్రాణేపానం తథాపరే ప్రాణాపాన గతిరుద్వా ప్రాణాయామ పరాయణాః. శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునునికి ఈ యొక్క ప్రాణాయామ క్రియ గురించి ప్రస్తావన భగవద్గీత నాలుగో అధ్యాయం లోపల తెలిపి ఉన్నారు. అదేవిధంగా ఇట్టి రహస్యమైనటువంటి ఈ యొక్క ప్రాణాయామ క్రియను నాలుగో అధ్యాయము లోపల నేను మొదటిసారిగా ఈ విద్యను సూర్యభగవానికి ఉప ఉపదేశించి తిని, తరువాత సూర్యభగవానుడు వారి కుమారులైనటువంటి వైవస్వతులకు, తదనంతరము వారి కుమారులైనటువంటి ఇక్ష్వాకు వంశస్థులకును, తద్వారా పరంపరా ప్రాప్తముగా ఈ యొక్క ప్రాణాయామము పరంపరా ప్రాప్తముగా మనకు వస్తుంది అని అక్కడ సాక్షాత్తు భగవానుడే భగవద్గీత యందు తెలిపి ఉన్నారు. కానీ ఈ నవయుగ సమాజం లోపల ఈ యొక్క ప్రాణాయామాన్ని ముక్కు పట్టుకొని చేసే అనులోమ విలోమ, భ్రస్తిక, ఇతర రేచకపూరక కుంభకాలను బాహ్యంగా చేసేటటువంటి దాన్ని ప్రాణాయామం అని చాలామంది కూడా అదే క్రియలు చేసుకుంటూ వారి యొక్క విలువైన సమయాన్ని వృధా చేస్తున్నారు. బయటి గాలితో చేసేటటువంటి క్రియలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నాడీ శోధన క్రియలు, శ్వాసాయామాలు ఇవన్నీ కూడా. వీటితోటి బయటి గాలితో మనం ఏదైతే తీసుకుంటున్నామో ఇవన్నీ వీటితోటి మన యొక్క నాడులు శుద్ధి అవుతాయి, శరీరానికి కొంత సపోర్ట్గా ఉంటుంది. అదేవిధంగా లోపల ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైనటువంటి ప్రాణానికి సపోర్టుగా ఈ బయటి గాలి ఉంటుందే తప్ప మనము బయటి గాలితో బతుకుతున్నాం అనేది అది అజ్ఞానమైనటువంటి విషయము. అదేవిధంగా శ్రీకృష్ణ భగవానుడు ఈ ప్రాణాయామము మరి ఏ విధంగా చేయాలి, ఎక్కడ తెలుసుకోవాలి అనే విషయాన్ని స్పష్టంగా భగవద్గీత నాలుగో అధ్యాయం లోపల మళ్ళీ ఒక సందర్భంలో చెప్పి ఉన్నారు. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః. అర్జున, నీవు తత్వమును దర్శించినటువంటి జ్ఞానుల వద్దకు ఏగి వారికి సాష్టాంగ దండ ప్రమాణములు చేసి సేవలు నడిచి వినయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో వారిని శరణాగతిగా నీవు కోరుకున్నట్లయితే వాళ్ళు ఒకవేళ సంతుష్టులైతే నీకు అట్టి ప్రాణాయామ రహస్యక్రియను ఉపదేశము చేస్తారు అని చెప్పిండు. ఇది ఈ ప్రాణాయామ క్రియను మనము ఎక్కడనో బుక్కులను లేకపోతే యూట్యూబ్లను లేకపోతే ఎక్కడనో విను మనం ఏదో చేస్తే దాంతో వచ్చే ప్రయోజనము శూన్యము. ఇది కేవలము సద్గురుల దగ్గరికి వెళ్ళి వారి దగ్గర మాత్రమే ఉపదేశము తీసుకొని వారి యొక్క ఆజ్ఞానుసారం మనము దీన్ని శ్రద్ధగా అనుష్ఠించినట్లయితే మనము తప్పకుండా ఈ యొక్క సంసార దుఃఖ సాగరం నుండి బయట పడగలము. ఈ ప్రాణము అనేది మన నకశిక పర్యంతము మన శరీరం లోపల నిక్షిప్తమై ఉన్నది. ఈ స్థూల శరీరం లోపల ఆ ప్రాణముతోటే మన సకల అవయములు కూడా పనిచేస్తున్నవి. బయట నుంచి ఏదైతే మనము గాలిని తీసుకుంటున్నామో అది కేవలము సపోర్టుగా మాత్రమే ఆ ప్రాణానికి ఉంటుంది. కానీ మనము వాస్తవంగా బ్రతికేది, జీవంగా ఉండేది, శివముగా ఉండేది మాత్రము ఆ పరమేశ్వర స్వరూపమైనటువంటి ఆ అంతర్గతంలో ఉన్నటువంటి ప్రాణంతో మాత్రమే. ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించాలి. ఈ పొద్దు రేపు అంటే ఈ ఈ కాలం లోపల అందరూ క్యాంపులని, సత్సంగాలని, అదేవిధంగా సెవెన్ డేస్ యోగా ప్రోగ్రామ్ అని, లేకపోతే forty one days yoga program అని, ఈ యొక్క బాహ్య గాలితో చేసేటటువంటి క్రియలతోటి మాత్రమే వీళ్ళు పొద్దును గడుపుతున్నారు. ఈ బాహ్యక్రియలతోటి మనకు కొద్దో గొప్ప లాభం అవుతుంది. కానీ సంపూర్ణంగా మనము ఎక్కడికి వెళ్ళాలనో, ఏ పరమాత్ముని మనము చేరుకోవాలనో, ఏ సత్యాన్ని, ఏ ధర్మాన్ని మనము పట్టుకోవాలనో దాన్ని మాత్రం మనము చేరుకోలేము. అదేవిధంగా ఈ యొక్క ప్రాణాయామ క్రియను నిష్ణాతులైనటువంటి గురువుల దగ్గర మాత్రమే ఉపదేశానుసారంగా మనము పొంది దీనిని మనము నిత్యము అనుష్ఠానము చేసినట్లయితే తప్పకుండా సృష్టి యొక్క రహస్యాన్ని, శివతత్వాన్ని, జీవిత రహస్యాన్ని, జీవిత గమ్యాన్ని, అజరుడు, అమరుడు, నిత్యుడు, నిర్వికారుడు, సదాశివుడు, ఆది అంతము లేనటువంటి వాడు అయినటువంటి ఆది మధ్యాంత రహితుడిని, ఆ యొక్క పరమేశ్వరుని మనము యథార్థంగా తెలుసుకోవడానికి ఈ ఒక్క ప్రాణాయామం మాత్రమే ఉపయోగపడుతుంది. ఈ ప్రాణాయామం వలనే అది సాధ్యమవుతుంది. మనకు ఉపనిషత్తు ప్రమాణముల ప్రకారము నయమాత్మ ప్రవచేన న మేధయా న బహునా శృతేన. నయమాత్మ ప్రవచనం, అనేకమైనటువంటి ప్రవచనములు వినుట వలన కానీ, వేదాధ్యయనం వలన కానీ, పురాణ ఇతిహాసాలు చదువుట ద్వారా కానీ, లేదా ఎన్నో రకాలైనటువంటి తపస్సులు, యజ్ఞయాగాదులు, దాన ధర్మాలు ఇవన్నీ చేసినా కూడా ముక్తి మోక్షము దొరకనే దొరకదు అని సాక్షాత్తు భగవానుడే తెలిపి ఉన్నాడు. ఇదే భగవద్గీత యందు భగవానుడు ఒకానొక సందర్భం లోపల యతేంద్రియ మనోబుద్ధి మునిర్మోక్ష పరాయణ విగతేచ్ఛ భయక్రోధాయ సదా ముక్త ఏవ సహా, వారికి మాత్రమే ముక్తి కలుగుతుంది అని చెప్పాడు. అదేవిధంగా శ్రద్ధావాన్ లభతే జ్ఞానం తత్పర సంయతేంద్రియ జ్ఞానం లబ్ధ్వా పరాం శాంతిం అచిరేణాదిగచ్చతి. ఎవరికైతే శ్రద్ధ ఉంటుందో, ఈ యొక్క ఇంద్రియ సుఖముల నుండి ఎవరైతే బయటపడతారో, ఈ ఇంద్రియాలను అదుపులో పెట్టుకుంటారో వారికి మాత్రమే ముక్తి, మోక్షము, దైవ ప్రసన్నత ఇవన్నీ కూడా కలుగుతాయి. ఎన్ని తీర్థాల లోపల స్నానం చేసినప్పటికీ, ఎన్ని తీర్థయాత్రలు చేసినప్పటికీ, ఎన్ని దేవతార్చనలు, బాహ్యార్చనలు ఎన్ని చేసినప్పటికీ కూడా మనము ఆ ముక్తిని, మోక్షాన్ని మనం పొందే అవకాశము లేనే లేదు. శ్రీ భగవానుడు భగవద్గీతలో మనకు చెప్పిన ప్రకారంగా శ్రేయాన్ స్వధర్మో విగుణ పరధర్మ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయ పరధర్మో భయావహ.
అని భగవానుడు స్పష్టంగా భగవద్గీత మూడో అధ్యాయం నందు తెలిపి ఉన్నారు. బాహ్యార్చనలు, బాహ్యక్రియలు, బాహ్యకర్మలు ఎన్ని చేసినా కూడా, గుట్టల కొద్ది బంగారము దానము చేసినా, కోటి గోవులు దానము చేసినా, కోటాను కోట్ల మందికి అన్నప్రసాదము వితరణ చేసినా, ఎన్ని దానాలు చేసినా కూడా ముక్తి మోక్షము ఈ యొక్క నీ యొక్క సంచిత ప్రారబ్ధ ఆగామి కర్మల నుండి మాత్రము నీవు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట పడవు, కర్మల నుండి తప్పించుకోవు అని చెప్పేసి భగవానుడు భగవద్గీత యందు తెలిపి ఉన్నాడు. కాబట్టి మిత్రులారా, ఆత్మబంధువులారా, నేను మఠం రాజశేఖర్ స్వామి. నేను నా యొక్క వృత్తి పౌరోహితము, జ్యోతిష్యము. నేను ఆదిగురు జగద్గురు త్రిమూర్తి స్వరూపుడైనటువంటి దత్తాత్రేయ మహాస్వామికి ప్రియ భక్తుడను. దాదాపు ఇరవై సంవత్సరాలుగా స్వామివారి సేవలో నేను తరించి స్వామివారి కృపచే అట్టి ప్రాణాయామ రహస్యాన్ని, అట్టి ప్రాణోపదేశాన్ని నేను మా గురువుల ద్వారా పొంది నేను తరించినాను. ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యము, అదేవిధంగా ఆనందము, సుఖము, శాంతి, దానితో పాటు ఆ యొక్క పరమేశ్వరుని యొక్క సదా ఆనందమును పొందటానికి ఈ యొక్క ప్రాణాయామం మాత్రమే ఒకే ఒక మార్గము. సప్తకోటి మంత్రములతో కూడా దొరకనిది కేవలము ఈ యొక్క ప్రాణాయామ ఉపదేశంతో మాత్రమే మనకు దొరికి ఈ యొక్క జన్మ ధన్యమవుతుంది. కాబట్టి ఆత్మబంధువులారా, మీరందరూ కూడా ఇట్టి విషయాన్ని గమనించి నేను చెప్పినటువంటి విషయాన్ని మీరు శాస్త్రపరంగా ఒకసారి ఆలోచన చేసి, ఒకవేళ మీకు ఏదైనా అవసరమైతే మా ద్వారా తప్పకుండా మీకు నేను తప్పకుండా సహకారం చేయగలను. ఇంకా చాలా విషయాలు వచ్చే ఎపిసోడ్లో నెక్స్ట్ వచ్చే వారంలో మేము మళ్ళీ కలిసి ఇంకా అనేక విషయాలు, ఈ యోగ రహస్యాలు, యోగుల యొక్క విశేషాలు, ఈ యోగము ద్వారా ఏమి జరుగుతుంది, మన శరీరము ఏ విధంగా పర పరిణితి చెందుతుంది, రోగాలు ఏ విధంగా నాశనం అవుతాయి, మన యొక్క బుద్ధి వికాసం ఏ విధంగా కలుగుతుంది అనేది నేను తప్పకుండా తెలియజేస్తాను. ఆనంద్ గారు, మీ ప్రశ్నకు సమాధానం దొరికిందని అనుకుంటాను. జై గురుదత్త. ఓం అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వం పరమేశ్వర పాదార్పణమస్తు.